Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు నేను 10 మినిట్స్లో కుక్కర్లో టమాటా రైస్ రెసిపీని చూపిస్తున్నానండి. ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకోవాలి. రెండు బిగ్ సైజ్ టమాటాలు కట్ చేసుకోవాలి. అలాగే పావు కేజీ బియ్యాన్ని కడిగి పెట్టుకోవాలి. ఆకు, చెక్క, లవంగం, రెండు యాలక్కాయలు, షాజీరా చిన్న బౌల్లో పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకా రెసిపీ స్టార్ట్ చేద్దాము. స్టవ్ వెలిగించుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక పలవా దినుసులు కూడా వేసి కొంచెం వేగనిచ్చాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసి బ్రౌన్ షేడ్ వచ్చే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చే వరకు ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. నాలుగు జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. మనము కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా ఫ్రై అయిన ఆనియన్స్లో వేసి కొంచెం సేపు మగ్గనివ్వండి. కొంచెం ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని మూత పెట్టి ఉడికించుకుంటే తొందరగా మగ్గిపోతుంది. టమాటాలు వేసాక కారం వేసుకుంటే వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే మా పిల్లలకి చేశాను, అందుకని కారం వేయలేదు. ఇలా మగ్గిన తర్వాత మనము కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసి 2 మినిట్స్ అలా ఫ్రై చేసి పొడి మసాలా, కొత్తిమీర వేసి 2 మినిట్స్ అలా మూత పెట్టి ఉంచి ఒక గ్లాస్కి 1.5 నీళ్ళు పోసుకొని వాటర్లో సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ 2 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. లంచ్ బాక్స్లోకి 10 మినిట్స్లో ఎంతో ఈజీగా ప్రెషర్ కుక్కర్లో పొడి పొడిలాడుతూ పిల్లలకి ఇష్టంగా ఇలా చేసి పెట్టండి ఫ్రెండ్స్. తప్పకుండా మా ఛానల్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.